Hello friends, welcome to Elip Property. Friends, మన టీఎస్పీఏ ఎగ్జిట్కి నియర్ బైగా అండ్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న కిస్మత్పూర్ లొకేషన్లో మనకు 100 ఫీట్ రోడ్ ఫేసింగ్తో డెవలప్ చేసిన ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో triplex విల్లాస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. మనకు 5.5 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో ఈ గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ని డెవలప్ చేశారండి. ఇందులో మనకు 2 విల్లా యూనిట్స్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా వచ్చేసి నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్ ఉన్న విల్లా అండి. మనకు 234 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి 4174, 4174 స్క్వేర్ ఫీట్ అండి. టోటల్ విల్లా వచ్చేసి గ్రౌండ్ లెవెల్లో మనకు out side car parking space అనేది ప్రొవైడ్ చేసి, మనకు విల్లాలోకి ఎంటర్ అవ్వగానే living area, drawing area, dining space, open kitchen with attached utility space, పూజా గదికి సంబంధించిన స్పేసు, ఎలివేటర్ ఫేసెస్, ఎలివేటర్ సంబంధించిన provisional space, guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ఉన్న ఫ్లోర్ ప్లాన్లో ప్రొవైడ్ చేశారండి. విల్లాకి front and back side open space ఉండడం వల్ల మనకు న్యాచురల్ వెంటిలేషన్, లైట్ అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. అండ్ కమ్యూనిటీలో మనకు ఇండోర్ అండ్ అవుట్డోర్ అమ్యూనిటీస్ అయితే ప్రొవైడ్ చేశారు. క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. 5.5 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో మనకు 56 విల్లాస్ అండి ఈ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేసింది. మోస్ట్లీ మనకు east, west, north facing main entrance తోటి ఇందులో విల్లాస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. మనకి ఇందులో north facing villa and east facing సంబంధించిన విల్లా, ఈ 2 యూనిట్స్ అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి రెడీ టు ఆక్యుపై కండిషన్లో. ఇది హెచ్ఎండిఏ అండ్ రేరా అప్రూవల్తో డెవలప్ చేసిన విల్లా ప్రాజెక్ట్ కాబట్టి ఇందులో విల్లా ప్రాపర్టీని పర్చేజ్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. ఎవరైతే గచ్చిబౌలి, ఫైనాన్షియల్ డిస్టిక్, నానక్రామ్గూడ మనకి ఈ లొకేషన్స్కి ఒక 7 నుంచి 10 కిలోమీటర్ రేడియస్లో ఓఆర్ఆర్ కనెక్టివిటీ యాక్సెస్ ఉన్న లొకేషన్లో రెసిడెన్షియల్గా గేటెడ్ విల్లా ప్రాజెక్ట్లో స్టే చేయాలన్న పర్పస్ తోటి మనకు ప్రాపర్టీ సర్చ్ చేస్తున్నారు. వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. మనకు ఎగ్జిట్ నెంబర్ టీఎస్పీఏ ఏదైతే ఉందో టీఎస్పీఏ ఎగ్జిట్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ అవుతుందండి డిస్టెన్స్ పరంగా చూసుకుంటే. ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుంది మన కిస్మత్పూర్ వచ్చేసి. అండ్ ఈ సరౌండింగ్ లొకాలిటీలో ఎవరైతే రాజేంద్ర నగర్, కిస్మత్పూర్, మనకు బండ్లగూడ జాగీర్, మనకు టీఎస్పీఏ జంక్షన్ అంటే అప్పా జంక్షను, ఈ నియర్ బై లొకాలిటీ చూస్తున్న వాళ్ళందరికీ ఈ ప్రాజెక్ట్లో ఈ విల్లా ప్రాపర్టీ సూటబుల్గా ఉంటుంది.
ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో formal living area, sitout balcony and మనకి 3 బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేశారండి. అందులో 2 బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. అండ్ కమ్యూనిటీలో మనకు ఇంటర్నల్ రోడ్స్లో అవెన్యూ ప్లాంటేషన్ చాలా బాగా చేశారండి. Electricity and water pipe line connectivity అంతా అండర్ గ్రౌండ్ ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్. 2 సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. ప్రాపర్టీకి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. దీనికి సంబంధించిన ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తారండి. మోస్ట్లీ మనకి ఏదైతే బెడ్రూమ్స్కి అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారో అన్నీ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి, వాల్ మౌంటెడ్. ఇది థర్డ్ బెడ్రూమ్. ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ ఉంది. మనకు సెకండ్ ఫ్లోర్ ఏరియాలో హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారండి. 4 BHK plus home theatre floor plan ప్రకారం మన కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ గ్రౌండ్ ఫ్లోర్ నుంచి సెకండ్ ఫ్లోర్ వరకు ఎలివేటర్ సంబంధించిన ప్రొవిజనల్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. 2 సైడ్ మనకు విండోస్ ప్రొవైడ్ చేశారు. టోటల్ 3 విండోస్ ఉన్నాయండి. డ్రెస్సింగ్ యూనిట్, వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అనేది డెడికేటెడ్గా అవైలబుల్ ఉంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్ సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ కూడా మనకు స్పేషియస్గా ఉంది. Western option wall mounted provide చేశారండి. మీ గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ సంబంధించిన floor plan north facing villa ఇంతసేపు మీకు వీడియోలో కవర్ చేస్తుంది. ఈస్ట్ ఫేసింగ్ సంబంధించిన విల్లా ప్రాపర్టీ కూడా ఇందులో ఒక యూనిట్ అవైలబుల్ ఉందండి. దాని ల్యాండ్ ఏరియా వచ్చేసి మనకు 282 square yards. North facing villa అనేది 234, ఈస్ట్ ఫేసింగ్ వచ్చేసి 282. మనకు నార్త్ ఫేసింగ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తున్న విల్లా యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 4174 square feet and east facing విల్లాకి సంబంధించి 4785, 4785 స్క్వేర్ ఫీట్ అండి ఈస్ట్ ఫేసింగ్ విల్లాకి సంబంధించి. మరి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న హోమ్ థియేటర్ సంబంధించిన స్పేస్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. దీన్ని మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా స్పేషియస్గా ఉంది ఏరియా వచ్చేసి. Bar counter section, mini event, home theatre సంబంధించిన స్పేస్ అంతా మనకు పార్టీషన్ వైజ్గా మల్టీపర్పస్గా యూజ్ చేసుకోవచ్చు. లేదు హోమ్ థియేటర్ నీళ్ళు లేని వాళ్ళు దీని పర్సనల్ ఫిట్నెస్ ఏరియా ఏదైతే yoga, meditation and gym equipment ఏమైనా ఉంటే అది ఇన్స్టాల్ చేసుకోవచ్చు అండి. ఈవెన్ మనకు రెండు ఇన్స్టాల్ చేసుకోవచ్చు పార్టీషన్ తోటి. ఇది terrace balcony space. Terrace garden develop చేసుకోవాలనుకుంటే ఈ స్పేస్ సూటబుల్గా ఉంటుంది. సోలార్ ప్యానల్స్ కూడా ఇన్స్టాల్ చేసుకోవచ్చు కంప్లీట్గా టెర్రస్ మీద. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే మాత్రం లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.